Back to news. Viksit భారత్కు రాష్ట్రాల సహకారం చాలా ముఖ్యమని నీతి ఆయోగ్ అభిప్రాయపడింది. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడానికి తీసుకోవాల్సిన చర్యలపై ప్రధానంగా చర్చించారు. ఈ మీటింగ్లో ప్రధాని మోడీ రాష్ట్రాలకు పలు కీలక సూచనలు చేశారు. ప్రధాని మోడీ అధ్యక్షతన రాష్ట్రపతి భవన్లోని కల్చరల్ సెంటర్లో తొమ్మిదవ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం జరిగింది. పలు రాష్ట్రాల సీఎంలు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు, కేంద్ర మంత్రులతో పాటు నీతి ఆయోగ్ వైస్ చైర్మన్, సభ్యులు ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్నారు. వచ్చే ఇరవై ఐదేళ్లలో వికసిత్ భారత్ సాధించే దిశగా ప్రధాని మోడీ రాష్ట్రాలకు కీలక సూచనలు చేశారు. దేశంలో ప్రతి ఇంటికి తాగునీరు, విద్యుత్ వంటి సదుపాయాల కల్పనపై డిస్కషన్ చేశారు. ఈ సందర్భంగా వికసిత్ భారత్పై కేంద్రం రూపొందించిన డాక్యుమెంట్ను ప్రదర్శించారు. సైబర్ సెక్యూరిటీలో అమలు చేయాల్సిన సాంకేతిక పరిజ్ఞానంపై మాట్లాడారు. అభివృద్ధి విషయంలో రాష్ట్రాల ప్రణాళికలు కూడా నీతి ఆయోగ్ శ్రద్ధగా వింది. కొన్ని రాష్ట్రాల సూచనలు, వారి ప్రణాళికలు చాలా బాగున్నాయని నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం అన్నారు. నీతి ఆయోగ్ సమావేశాన్ని ప్రతిపక్ష పార్టీలు బాయ్కట్ చేశాయి. ఒక్క బెంగాల్ సీఎం మమతా మాత్రమే హాజరైనా ఆమె మీటింగ్ నుంచి అర్ధాంతరంగా బయటకొచ్చి సంచలన ఆరోపణలు చేశారు. మైక్ ఇవ్వకుండా వివక్ష చూపించారని ఆరోపించారు. మరోవైపు ఈ సమావేశానికి జేడీయూ అధినేత నితీష్ కుమార్ రాకపోవటం చర్చనీయాంశమైంది. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో వివక్ష చూపించారంటూ నిరసిస్తూ Telangana C M Revanth Reddy, Tamil Nadu C M M K Stalin, Punjab C M Bhagwant Mann, Kerala C M Pinarayi Vijayan, Karnataka C M Siddaramaiah, Himachal Pradesh C M Sukhwinder Singh ఈ భేటీని బాయ్కాట్ చేశారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మాత్రం ఈ సమావేశానికి వెళ్లారు. బడ్జెట్లో చూపిన వివక్షను ప్రశ్నించేందుకే ఈ మీటింగ్కు వెళ్లానన్న మమత కాసేపటికే సమావేశం నుంచి బయటకొచ్చేశారు. ఇక ఈ నీతి ఆయోగ్ సమావేశానికి బీహార్ సీఎం నితీష్ కుమార్ హాజరు కాలేదు. తనకు బదులుగా డిప్యూటీలను పంపించారు. ఎన్డీఏ కూటమిలో కీలక మిత్రపక్షంగా నితీష్ కుమార్ రాకపోవటం చర్చనీయాంశమైంది. అయితే నీతి ఆయోగ్ సమావేశానికి నితీష్ అటెండ్ కాకపోవటం ఇదే మొదటిసారి కాదని జేడీయూ వర్గాలంటున్నాయి. అనారోగ్యం కారణంగానే నితీష్ రాలేదని ఆ పార్టీ నేత కేసీ త్యాగి తెలిపారు.